ఓం నమో వెంకటేశాయ. పదో తారీఖు నుంచి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ఏర్పాట్ల గురించి చర్చించడానికి ఈరోజు ఈ సమావేశం పెట్టుకున్నాము. అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఎంత బాగా చేశామో అవి కూడా ప్రజలకు ఎవరికి ఇబ్బంది లేకుండా అడిషనల్ ఈవో గారు కొన్ని మీటింగ్ కొన్ని రౌండ్స్ ఆఫ్ మీటింగ్స్ పెట్టుకున్నారు. ఈరోజు ఇంకా ఫర్దర్గా మనము డిస్కస్ చేసుకుని ఈరోజు ఏం చేయాలి అనేది ఒక ప్లాన్ తయారు చేసుకోవడానికి ఈరోజు పెట్టుకోవడం జరిగింది.
వాళ్ళు పదకొండో తా పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ వైకుంఠ ఏకాదశి ఉంటుంది సార్. కోయిలా తిరుమల వచ్చి ఏడో తారీఖు ఉంటుంది సార్.
ఒక్క నిమిషం. సో నైన్టీన్త్ పది పదకొండు. సో పది పదకొండు మనకి మోస్ట్ ఇంపార్టెంట్.
సార్ పది కంప్లీట్ చేయాలి సార్ ప్రోటోకాల్ దర్శనం.
ఏడో తారీఖు మనం స్టార్ట్ చేస్తాం అభిషేకం.
అభిషేకం టూ వన్ థర్టీకి స్టార్ట్ చేస్తాం సార్. టూ థర్టీ వరకు అయిపోతుంది.
అంటే ఆ రోజు మనము
స్టార్ట్ చేస్తాం.
అంతే కదా,
అవును సార్,
ఫోర్ ఫార్టీ అంటే మనం టెన్ ఫిఫ్ ట్వంటీ మినిట్స్ బఫర్ పెట్టుకున్నాము, but it should be started by four thirty.
Last time
లఘు దర్శనం ఏమో విఐపి వాళ్ళకు ఉంటే, విఐపి ఇన్ పర్సన్ వచ్చిన వాళ్ళందరికీ, జ్యుడిషియరీ వాళ్ళకి అందరికి కూడా లఘు దర్శనం ఉంటుంది. తన మామూలు అయితే మహా లఘు దర్శనం ఉంటుంది.
ఎంత టైం వెయిట్ చేస్తారు క్యూ లైన్స్లో? అవర్స్ ఇంకెక్కడ ఉంటుంది స్పేస్ ఉంటుందా? స్పేస్ ఉంటుంది. దాని ద్వారా రావాలి. అక్కడ టాయిలెట్ పాయింట్స్ ఇవన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి సార్.